ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. ఇరవై ఐదు శ్లోకాల వరకు చెప్పుకున్నామండి. ఇరవై ఆరు. తత్ర పశ్యతి తాన్ పార్థః పితృనధ పితామహన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. ఇరవై ఏడు. స్వసురాన్ సుహృదచ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. యుద్ధరంగంలో అర్జునుడు తన ఎదురుగా ఉన్న ఇరుపక్షముల సైన్యములు చూశాడు. తన సైన్యములోనూ కౌరవ సైన్యంలోనూ ఉన్న తన తండ్రులు వంటి వారలను, తాతలను, పెదతండ్రులను, పినతండ్రులను, చదువు చెప్పిన గురువులను, అన్నదమ్ములను, మేనమామలను, కుమారులు, మనుమలు, చిన్ననాటి స్నేహితులు, ఆ మామగారులను, ఆత్మీయులు ఆత్మీయులను చూశాడు. అంటే అర్జునుడు ఎదురుగా అతని సమీ సమీప బంధువర్గం అంతా నిలబడి ఉంది. తాను వాళ్లను చంపాలి, లేక వాళ్ళ చేతుల్లో చావాలి. రెండే మార్గాలు. ఒక్కసారి వీళ్ళ పేర్లు బంధుత్వాలు తెలుసుకుందాము. తా తాతగారు భీష్ముడు, ఆయన వయసు వాళ్ళు, బాహ్లీకుడు అందరికంటే పెద్దవాడు, గురువు గురువెవరు? ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అన్నదమ్ములు సుయోధనులు, అతని నూరుగురు తమ్ములు, తన పక్షాన ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు, కుమారులు సుయోధనుడు, అతని నూరుగురు తమ్ముల కుమారులు, భీష్మార్జునుల కుమారులు, స్నేహితులు అశ్వత్థామ మొదలగున వారు మామలు, ద్రుపదుడు మొదలైన వారు, తమ హితం కో కోరేవారు కృతవర్మ మొదలగువారు, మేనమామలు శల్యుడు మొదలైన వారు. అర్జునుడు తన చిన్నప్పుడు తాత భీష్ముని ఒడిలో కూర్చుని చిట్టిపొట్టి కబుర్లు చెప్పాడు. ఆ విల్లు పట్టుకోవటం నేర్పింది కృపాచార్యుడు, అస్త్రశస్త్ర ప్రయోగం నేర్పింది ద్రోణుడు, కూతుర్ని ఇచ్చింది ద్రుపదుడు, సాత్యకి తన శిష్యుడు, అశ్వత్థామ చిన్ననాటి స్నేహితుడు. ఎంతన్నా చూడు, ఎంత వెతుకు, వీరిలో తనకు శత్రువు అనేవాడే కనిపించలేదు. తనకు వారితో శత్రుత్వం ఉంటే కదా వారిని చంపటానికి.
శత్రుత్వం లేకుండా వారిని ఎలా చంపగలడు? ఎటు అన్నా చూడు, ఎటు చూసినా తనకు ఏదో ఒక విధంగా బంధుత్వమే కనిపిస్తుంది. కానీ కనీసం ఒక్కడు కూడా పరాయివాడు అన్నవాడే కనిపించట్లేదు. యుద్ధం అంటూ జరిగితే వీళ్ళంతా తన చేతిలో చస్తారు, ఒక్కరు కూడా మిగలరు. ఇప్పుడు ఎలాగా అని ఆలోచన రాగానే అర్జునుడిలో భయం కలిగింది, వణుకు పుట్టింది, శరీరం గగురు పొడిచింది. కరుణ, జాలి, దుఃఖం దుఃఖము అన్నీ ఒకేసారి కలిగాయి. ఇరవై ఎనిమిదో శ్లోకం. కృపయా పరయా విష్టో విషీధన్నిదమభవీత్ దృష్టేమం స్వజనం కృష్ణయుయుత్సుం సముపస్థితం. మరలా ఒక్కసారి అందరినీ తేరిపార చూశాడు. దుఃఖం ఆగలేదు. మనసంతా కరుణ, జాలి, దుఃఖము, విషాదంతో నిండిపోయింది. తాను వీళ్ళందరినీ చంపాలి అనే ఆలోచన రాగానే గుండె బరువెక్కిపోయింది. ఇరుపక్షాలలో లక్షల కొద్దీ సైనికులున్నారు. వాళ్ళెవరో కూడా తనకు తెలియదు. కేవలం పొట్టకూటి కోసం సైనికులుగా చేరారు. అయ్యో, వీళ్ళందరినీ వీళ్ళందరూ ఏం పాపం చేశారని వీళ్ళందరినీ నేను చంపాలి? వీళ్ళంతా ఈ యుద్ధంలో చస్తే వీళ్ళ భార్యలు, పిల్లలు, వృద్ధులైన తల్లిదండ్రుల గతేమిటి అనే కరుణ, దయ, జాలి మనసంతా నిండిపోయింది. తన భావాలు ఎవరితో చెప్పుకోవాలి అని ఎదురుగా కృష్ణుడు ఉన్నాడు. తలెత్తి కృష్ణుణ్ణి చూసి ఇలా అన్నాడు. హరే కృష్ణ.